Welcome to S ninety nine T V News. ఉంగుటూరు నియోజకవర్గంలో పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా వేదిక వద్ద వ్యవసాయ ఉద్యాన శాఖ ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించిన ముఖ్యమంత్రి చంద్రబాబు స్థానికంగా ఓ ఔత్సాహిక రైతు చేస్తున్న వ్యవసాయ సాగును పరిశీలించి ప్రశంసలు తెలిపిన సీఎం.
ఫస్ట్లో నేను ప్యాడీ ఒకటే చేసేవాడిని సార్.
ఉమ్.
అప్పుడు అంతగా ఆదాయం రావట్లేదని తమ సహ సహకారంతో యాభై ఐదు వేలు మాకు సబ్సిడీ ఇచ్చారు సార్ అప్పట్లో.
ఉమ్.
ఇచ్చాక నేను ఇలా తీసుకున్నాను సార్. ఈ మధ్యలో మట్టి తీసుకుని బండ్స్ మీద వేసుకుని మయానము ఫిఫ్టీ సెంట్స్ ప్యాడీ తీసుకున్నాను సార్.
ఉమ్.
ఈ బండ్స్ మీద వచ్చేసి ప్రతి సీజనల్ ఫ్రూట్ అలాగే వెజిటేబుల్స్ కూడా అన్నీ కవర్ అయ్యేలాగా వేసుకుని ప్యాడీ వచ్చి దేశీ వెరైటీ కూచిపటాలు వేస్తాను సార్.
ఉమ్. ఉమ్.
మయానేమో ఫిష్ ఫిష్ చేసుకుంటున్నాను సార్.
ఉమ్.
ఎకరం పొలంలో ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాను సార్. మా భార్య నేను చేసుకుంటున్నాను.
ఎంత చేయగలుగుతున్నావు?
రెండు లక్షల ముప్పై వేలు వస్తుంది సార్ నాకు ఆదాయం.
రెండు లక్షల ముప్పై వేలు వస్తుంది.
వస్తుంది సార్.
నువ్వు ఒక ఎకరా చేస్తున్నావు, పది ఎకరాలు చేస్తావు అనుకో, ఇదే మోడల్లో ఒక నాలుగైదు ఫ్యామిలీలు తీసుకుంటా అనుకో, వాళ్లే పని చేస్తారు, నువ్వు మేనేజ్ చేస్తావు.
అవును సార్. అవును సార్. వాళ్ళే
మేనేజ్ చేస్తే కొంత డబ్బులు వస్తుంది.
వస్తుంది
దాన్ని బేస్ చేసుకుంటే మినిమం నా లెక్క ప్రకారం వాళ్ళకు మనిషికి ఇరవై వేలు ఇరవై ఐదు వేల రూపాయలు ఇంట్లో కూర్చొని ఆదాయం సంపాదించే పరిస్థితి వస్తుంది.
సంపాదించుకుంటున్నాను సార్. అవును sir. Sir Sir
This very good model. I'm very happy. బాగుంది ఇది. దీన్ని మొత్తం తీసుకోండి, క్లస్టర్ అప్రోచ్ తీసుకొని స్కేలింగ్ చేయండి. ఓకే.
అన్నీ కూడా ఫ్రూట్ ఫెర్మెంటేషన్ అన్నీ కూడా అందులోయే యూజ్ చేస్తాం సార్. ఏది బయట తేవం సార్. ఇందులో ఏది వేస్టేజ్ ఉండదు, అన్ని ఫామ్కే యూజ్ చేస్తున్నాం సార్.
ఎంత వస్తుంది ఎకరాలో ఫిష్? ఎంత వస్తుంది?
ఫిష్ వన్ ల్యాక్ వరకు వస్తుంది సార్ నాకు. వన్ ల్యాక్ వన్ ల్యాక్ వస్తుంది సార్.
వన్ ల్యాక్ వస్తుంది. That is good. I'm very happy, proud of you.